కేవలం ఆ గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోతుందని, చంద్రబాబు నాయుడు ఇల్లు కాపాడుకునే దానికోసం ఆ గేట్లు ఎత్తడం, విజయవాడ నగరాన్ని పూర్తిగా ముంచేసే కార్యక్రమం చేయడం, ఇది చంద్రబాబు నాయుడు గారు చేసింది.
సంస్థలు కానీ ఇంతమంది కానీ ఒక్క తాటి మీదకి వస్తున్నప్పుడు కొంతమంది పొలిటీషియన్లు మాత్రం ఎందుకు సార్ దీన్ని కూడా రాజకీయం చేసే ఉద్దేశంతో
అంటే వాళ్ళు అన్నం తినట్లేదేమో, అంటే చాలా మందికి అన్నం లేక తినట్లేదు, వీళ్ళకి దొరికినా కూడా వేరే తింటున్నారేమో.
దీన్ని కూడా రాజకీయం చేయాలి, లేకపోతే లేని వాటిని గేట్లు పెట్ట గేట్లు ఎత్తేసారంటాడు, లేకపోతే
అదే చెప్పేసాను ఆన్సర్. ఆ ఇంకా నాన్న ఇప్పుడు ఇప్పుడు మనం కొన్ని కాదు నాన్న కాదు నాన్న ఇప్పుడు మనం ఇది మహాభారతంలో చెప్తారు వయం పంచాధికం శతమని.
అసలు ఈ సమయంలో మనం కొన్ని విమర్శలు కూడా చేసే పరిస్థితి లేదు. కలిసి పని చేసుకోవాలి కదా.
ఈ ఒక ముక్క చెప్పి నేను వెళ్తాను. ఇప్పుడు లాంగ్ ఎగో ఓ నలభై ఏళ్ల క్రితం అమెరికాకి వెళ్తే మన భారతదేశ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎవరో ఆయన కామెంట్ చేయమన్నారట, మీ దేశ ప్రధాని ఇలాగా అని. అది మా వ్యక్తిగత విషయం షట్ అని చెప్పాడు. కామెంట్ చేసేయచ్చుగా, కానీ ఆ ఆ సంస్కారం లేనటువంటి, ఆ పెంపకం సరిగా లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కలిసి నడవాల్సిన టైంలో ఇంకా ఏదో వాగుతూ ఏదో శవాల మీద పడి ఏదో అంటారు కదా మరమరాలు కదా, మరమరాల బ్యాచ్ నుంచి మనం ఏం మాట్లాడతాం?
మొత్తం మీద అయితే అందరూ కూడా కలిసికట్టుగా ఈ నేపథ్యంలో.
మాక్సిమం పనిచేస్తున్నాను నాన్న, మేము విన్నది కళ్ళతో కన్నది. మాక్సిమం పనిచేస్తున్నారు, ఇలాగే ఉండాలి, కలిసి నడుద్దాం. మళ్ళీ ఏమన్నా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి తప్ప ఇలాంటి టైంలో చెడగొట్టే ప్రయత్నం చేయకండి, అన్నం లేకుండా పోతారు. జై శ్రీరామ్.